హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను పచ్చిమిరపకాయల చట్నీ చేశాను. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను ఎలా ఉందన్నది. చూడండి, చట్నీతో అయితే భోజనం చేస్తున్నాను. నిజంగా అండి, మన పెద్దవాళ్ళు అప్పట్లో రోట్లో నూరేది బాగా టేస్ట్గా ఉండేది. మనం ఇప్పుడైతే మిక్సీలో వేసుకుంటున్నాము. సో టేస్ట్ ఎలా ఉందైతే చూద్దాము. నిజంగా వాళ్ళ వాళ్ళు చేసే వంటకి మనం చేసే వంటకి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు పచ్చికాయలతో చట్నీ చేశాను కాబట్టి ఎలా ఉందో చూస్తాను టేస్ట్ చేసి. నిజంగా చాలా బాగైందండి. ఇంకా పప్పుతో కాంబినేషన్ అయితే ఇంకా చాలా టేస్ట్ అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. సో నేను ఇది ఎలా చేశానని చెప్పేసి వీడియోలోకి అయితే చూద్దాం, ఓకేనా?
చేసుకోవచ్చండి, చాలా టేస్ట్ అనిపిస్తుంటుంది. సో నేనైతే పల్లీలు అయితే యాడ్ చేస్తాను, నువ్వులు కూడా వేసుకోవచ్చు అనమాట, ఇంకా చాలా బాగా ఉంటుంది. చూడండి ఎలా అయిందో, బాగా మెత్తగా అయిపోయింది అనమాట. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, ఎక్కువ కూడా వేసుకోకూడదు, లైట్గా వేసుకొని అది అడగంటకుండా కొంచెం ఉడకాలి కాబట్టి వేసుకుంటున్నాను అనమాట. మీరు వేడివేడి అన్నం కానీ ఇలాంటి చట్నీ పెరుగు వేసుకొని ఎప్పుడైనా తిన్నారా? నేనైతే చాలాసార్లు తిన్నాను. ఈ చట్నీ కానీ పెరుగు కానీ వేసుకొని తింటే భలే టేస్టీగా ఉంటుందండి. సో నేనైతే పల్లీలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎక్కువ కూడా వేసుకోకూడదు, కొన్నే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కూడా మళ్ళీ టేస్ట్ పోతుంది. మనకు కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. చట్నీ అన్నం కాబట్టి చట్నీ లాగానే ఉండాలన్నమాట. కాస్త సాల్ట్, రాక్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే మొత్తం ఉడికిపోయిందనమాట. సో కొంచెం చల్లారనివ్వాలి, తర్వాత మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. మిక్సీ కూడా ఎక్కువ కూడా మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే వాడు చూడండి ఎలా అయిందో ఇలా. తర్వాత తాలింపు వేసుకోవాలి. కొందరు వేస్తారు, కొందరు వేయకపోవచ్చు. నేనైతే ఇక్కడ తాలింపు అయితే వేస్తున్నాను. మనం ఫస్ట్ ఆయిల్లో వే వేసాం కాబట్టి ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం తక్కువనే వేసుకోవాలన్నమాట. సో జీలకర్ర, ఎండుమిర్చి ఇవైతే వేసుకుంటున్నాను తాలింపుకు. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ చట్నీ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఇలాంటి వీడియోలు మరిన్ని నేను చూపిస్తాను.
చూడండి ఎలా అయ్యిందో చట్నీ, భలే గుమగుమలాడిస్తుంది పోపు తాలింపు పెట్టాక. సూపర్ అయిందండి. చూడండి, మీరే చెప్పాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.